అందరికీ నమస్కారం. నా పేరు గొర్తి నాగ అనిష్క. ఈరోజు నేను శ్రీమద్ భగవద్గీత ఆలాపన చెయ్యబోతున్నాను. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కరన్యాసం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః ఇతి అంగుష్ఠాభ్యాం నమః. న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః ఇతి తర్జనీభ్యాం నమః. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ ఇతి మధ్యమాభ్యాం నమః. నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః ఇతి అనామికాభ్యాం నమః. పశ్య మే పార్థరూపాణి శతశోథ సహస్రశః ఇతి కనిష్ఠకాభ్యాం నమః. నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ ఇతి కరతలకరపృష్టాభ్యాం నమః. అంగన్యాసం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః ఇతి హృదయాయ నమః. న చైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః ఇతి శిరసే స్వాహా. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ ఇతి శిఖాయైవ షట్. నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః ఇతి కవచాయ హుం. పశ్య మే పార్థరూపాణి శతశోథ సహస్రశః ఇతి నేత్రత్రయాయ ఔషట్. నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ ఇతి అస్త్రాయ ఫట్. శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత్ సంజయ. ధృతరాష్ట్రుడు సంజయునితో ఈ విధముగా పలికెను. ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు యుద్ధ సన్నద్ధులై ఉన్న నా వారులగు దుర్యోధనాదులను పాండుపుత్రులను ఏమి చేయుచున్నారో నాకు సవివరంగా తెలుపుము. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయుడు ధృతరాష్ట్రునితో ఈ విధముగా పలికెను. ఓ ధృతరాష్ట్ర, అర్జునుని కోరిక మేరకు శ్రీకృష్ణ భగవానుడు ఆ దివ్య రథమును ఇరుసేనల మధ్యలో నిలిపెను. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం krishna యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపథుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో ఈ విధముగా పలికెను. ఓ krishna, సమరోత్సాహముతో రణరంగమున నిలిచియున్న ఈ స్వజన సమూహమును చూచి నా అవయవములు పట్టు తప్పుచున్నవి, గొంతు ఎండిపోవుచున్నది, శరీరమునందు వణుకు గగురుపాటు కలుగుచున్నది. నకాంక్షే విజయం krishna నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. ఓ krishna, నేను ఈ విజయమును గాని, ఈ రాజ్యమును గాని, ఈ భోగములను గాని, ఈ సుఖములను కానీ కోరుకోవటము లేదు. ఓ గోవింద, ఈ రాజ్యము వలన గాని, ఈ భోగముల వలన గాని, ఈ జీవితము వలన గాని ఏమి ప్రయోజనము? గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాన్ మాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. మహానుభావులైన ఈ గురుజనులను చంపకుండా బిచ్చమెత్తుకొనైనను జీవించుట శుభదాయకము. ఏలనన ఈ గురుజనులను చంపినను రక్తసిక్తమైన రాజ్య సంపదలను భోగములను మాత్రమే కదా నేను అనుభవించగలను. శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వుతో అర్జునునితో ఈ విధముగా పలికెను. అర్జున, శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు, పైగా జ్ఞాని వలె మాట్లాడుతున్నావు. జ్ఞానులైన వారు ప్రాణములు పోయిన వారిని గురించి కానీ ప్రాణములు పోని వారిని గురించి కానీ శోకింపరు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు చిరిగిన వస్త్రములను విడిచి నూతన వస్త్రములను ధరించినట్లే జీవాత్మ కూడా పాత శరీరమును వీడి నూతన శరీరమును పొందుతోంది. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయను జాలదు.